బిగ్ బాస్ హౌస్ లో గుడ్డు పోయింది. ఏంటంటే ఈ గుడ్డు 5 రూపాయల గుడ్డు గురించి ఎపిసోడ్ మొత్తం నడిపించారు. నేనైతే 24/7 అయితే బిగ్ బాస్ అయితే చూస్తాను. నాకు సీజన్లో కూడా సేమ్ గుడ్డు గురించి ఒక కంటెంట్ రాసినట్టే అనిపించింది. సేమ్ ఇదే రిపీట్ అయింది. ఈ రోజు కూడా జరిగిన ఎపిసోడ్లో అయితే మ్యాక్సిమం గుడ్డు గురించి ఈరోజు ఎపిసోడ్ అయితే జరిగింది. అసలు ఏమైంది, అసలు ఈ గుడ్డుని ఎవరు తీసుకురు, ఎవరు తిన్నారు, ఎందుకు తిన్నారు, అడగకుండా తిన్నది, అడిగి తినొచ్చు కదా, అసలు తిన్నది ఎవరో మనమైతే ఈ ఎపిసోడ్లో పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే మీరు లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పే ఈ పాయింట్ ఏదైతే ఉందో మీరు బిగ్ బాస్ చూసిన తర్వాత, లైవ్ చూసిన తర్వాత నేను చెప్పింది మాత్రమే మీకు అర్థమవుతుంది. సార్ ఎవరు అసలు ఈ గుడ్డు తిన్నది ఎవరు? సంజన. ఎందుకు తిన్నది? కారణం తెలియదు. సరే చెప్పిందా ఎవరికంటే అది కూడా లేదు. చెప్పకుండా చేయకుండా ఆమె ఎగ్గు తిని అంతా అయిపోయిన తర్వాత, గొడవలంతా అయిపోయిన తర్వాత ఆమె వచ్చి నేనే తిన్నా అని చెప్పింది. అసలు స్టార్టింగే చెప్పొచ్చు కదా నేనే ఎగ్గు తిన్నా అని. అసలు ఏం జరిగిందో ఈరోజు నేను మీకు చెప్తాను, క్లారిటీగా వినండి. ఫస్ట్ అయితే మనం దీని కింద పెడదాం, పగిలేటట్టుంది. ఈ సంజన ఏం చేసిందంటే ఓనర్స్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఎవరైతే ప్రియా అండ్ మనీష్ దగ్గరికి వెళ్ళి నాకు కొంచెం టీ కావాలి ఇవ్వండి, నాకు నేను డైలీ ఒక 6 times 7 times అయితే నేను టీ తాగుతాను, నాకు కొంచెం దాని మీద ఎక్కువ ఎఫెక్ట్ అయితే నేను పెడతానంటే, సో ఇది అడిగిన తర్వాత మనీష్ కానీ ప్రియా కానీ మేమైతే ఇవ్వము అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో వాళ్ళు చెప్పడంలో కూడా ఒక న్యాయం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకి మొన్న జరిగిన సీజన్లో ఏమైందంటే నార్మల్గా రాము రాథోడ్ దగ్గరికి వెళ్ళి కొంచెం ఫుడ్ నచ్చింది, ఒక స్పూన్ తను నోట్లో పెట్టుకుందాం అనే లోపే ఇక్కడ రామారాథోడ్ అయితే మీరు ఒకవేళ బిగ్ బాస్ మిమ్మల్ని ఏమైనా అనొచ్చు, సో మీరు తినకపోవడమే మంచిది అని చెప్పేసి రాము రాథోడ్ అయితే చెప్పడం జరిగింది. సో మేము బిగ్ బాస్ చెప్పినా చెప్పకపోయినా సరే మేము డేర్ చేసి మీరు అడిగిన ప్రతి ఒక్క ఫుడ్ మేము కొన్ని టాస్కులు మీకు ఇచ్చి మేము ఇవ్వడం జరుగుతుంది. బట్ నువ్వు ఇక్కడ నీ ఫుడ్ వస్తారకి నువ్వు నాకు ఇలా ఇవ్వకుండా ఉండడం నాకైతే నచ్చలేదని చెప్పేసి రాము రాథోడ్కి అక్కడ ప్రియాకైతే వాదన జరగడం జరిగింది. సో అదే అందరూ ఒక గ్రూప్ లాగా తీసుకొని, సో ఇప్పుడు టెనెంట్స్ గ్రూప్ నుంచి ఎవరు వచ్చినా సరే మేమైతే ఏది ఇవ్వద్దు అని వాళ్ళైతే గట్టిగా ఫిక్స్ అయ్యారు. సో ఇంకా మనకి సంజన ఎంత అడిగినా సరే మనకైతే ప్రియా మనీష్ అయితే టీ అయితే ఇవ్వడం లేదు. సో ఇలా సంజన అయితే కొద్దిసేపు తర్వాత ఎగ్ అయితే తీసుకొని తిన్నదంట. ఆ విషయం మనకు కూడా తెలియదు, ఎందుకంటే ఇప్పుడు బిగ్ బాస్ కూడా ఇన్ని కెమెరాలు రన్ చేస్తున్నా సరే ఆమె తిన్నదా తిన్నదైతే నాకైతే చూపించలేదు. ఒకవేళ మీరు చూస్తే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓనర్స్ దగ్గర మనకి భరణి సారు అండ్ తనుజ అయితే మనకి వంట చేయడం జరుగుతుంది. యాక్చువల్గా భరణి సారు తనుజ అయితే 4 ఎగ్స్ బాయిల్ చేశారు. దాంట్లో నుంచి ఒకటి మిస్ అయింది. ఒకటి మిస్ అయిన తర్వాత ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ప్రియా దాని గురించి కౌంట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే దాంట్లో నుంచి ఒక ఎగ్ మిస్ అయింది, అసలు ఎవరు తిన్నారు అని చెప్పేసి అయితే ప్రియా అయితే ఎంక్వైరీ చేయడం జరిగింది. సో ఇక్కడ జరిగిన తర్వాత ఫస్టే మనకి ఇక్కడ సంజన అయితే కూర్చొని నార్మల్గా ఫన్నీ వేలో అక్కడ ఎగ్గు పోయింది, ఎగ్గు గురించి ఎవరు మాట్లాడుకుంటారు, ఎగ్గు నేనే తిన్నా అనేది స్లోగా అయితే రాము రాథోడ్కి అయితే చెప్పడం జరిగింది. I think నేనేమనుకుంటున్నా అంటే రాము రాథోడ్ అక్కడ బట్టలు ఉతుకుతున్నాడు కదా, ఈమె చెప్పింది సరిగ్గా విన్నడో వినలేదో నాకైతే అనిపించింది. తర్వాతకి ఎగ్గు పోయింది అని అందరు ఇప్పుడు ఎవరైతే టెనెంట్స్ గ్రూప్ ఉందో దాని దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఓనర్స్ అడగడం వల్ల కొంచెం రాము రాథోడ్కి బ్రెయిన్లో స్టక్ అయ్యి, సో ఈమె తిన్నది నాకు చెప్పింది, సో ఇప్పుడు ఈమె తినడం వల్ల ఇప్పుడైతే ఎవరైతే ఓనర్స్ ఉన్నారో ఇప్పుడు టెనెంట్స్ నుంచి ఎవరు కూడా ఓనర్స్ రూమ్కి రావడానికి వీల్లేదని చెప్పేసి అయితే చాలా గొడవ గొడవ మ్యాక్సిమం అయితే చాలా సేపు జరిగింది ఒక ఎగ్గు గురించి అయితే. సో నాకేమనిపించింది అంటే ఇంత గొడవ జరుగుతున్నాక కూడా సంజన అయితే చాలా లేజీగా, హే జరిగితే జరిగింది, నాకేం సంబంధం, నీ ఎవరు తిన్నారు నాకేం, ఆమె తిన్నా సరే తినలేదని ప్రతి ఒక్కరికి ఆమె సమాధానం చెప్పుకుంటూ వచ్చింది. లాస్ట్కి ఏమంటుందంటే నేను ఒక 5 రూపాయలు సారీ నేను ఒక గుడ్డు వల్ల ఇంత జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నది. నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు కరెక్టే, నువ్వు ఎవరికి చెప్పలేదు కూడా అది కూడా కరెక్టే. బట్ ఏంటంటే ఇప్పుడు ఒక ఎగ్గు గురించి ఒక గొడవ జరగలేదని నువ్వు అనుకున్నావు కరెక్టే, బట్ అక్కడ జరుగుతున్నప్పుడల్లా నువ్వు చెప్పాలి నేనే తిన్నా పలానా సిచ్యువేషన్ ఏంటిది, నేను ఒక 5 months బేబీని నేను అక్కడ కన్సీవ్ చేసుకుని అక్కడ ఉంచాను, సో నాకు కొంచెం ఎక్కువ ప్రోటీన్స్ కావాలి, సో అందుకని నాకు తినబుద్ధి అయింది, నేను తిన్నా అని ఒక్క మాట ఇప్పుడు మనీష్ ఎప్పుడైతే అడిగిండో అప్పుడే ఈమె సమాధానం చెప్పుంటే మాత్రం నాకు తెలిసి భరణి సార్కి అండ్ మాస్క్ మ్యాన్కి అయితే అంత గొడవ జరిగేదే కాదు. నాకు ఇది ఒక్క విషయం నాకైతే అర్థం కాలేదు సంజన విషయంలో. యాక్చువల్గా ఇప్పుడు మనం తిన్నప్పుడు ఏదైనా తిన్నామని మనం చెప్పడంలో దాంట్లో అసలు తప్పే లేదు. నువ్వు అడగకుండా తిన్నావు కాబట్టి అది వాళ్ళు ఒక గొడవ నీ వల్ల హౌస్ మొత్తానికి ఎఫెక్ట్ పడుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా మనం అక్కడ ఏ సిచ్యువేషన్ అయినా సరే మనం ఖచ్చితంగా అక్కడ చెప్పడమే కరెక్ట్. సో ఇదండి ఎగ్ గురించి జరిగింది. నాకైతే అంత అనిపించలేదు ఒక 5 రూపాయల ఎగ్గు గురించి ఇంతగానో ఎఫెక్ట్ చూపించి చేయాలని. ఇంకొకటి ఏంటంటే సంజన ఎవరైతే ఉన్నారో ఆమె పోయిన ఎపిసోడ్లో మనకి ప్రియా, శ్రీజ వీళ్ళు చెప్పినట్టే నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే అక్కడ చేసేది తప్పు సంజన చేస్తుంది, కానీ ఎఫెక్ట్ మొత్తం అందరి మీద పడుతుంది, కానీ ఆమె ఏం సపోర్ట్ చేయట్లేదు. అక్కడ తప్పే లేదన్నట్టు నేను చేసింది అసలు తప్పే కాదు, నేను తిన్నది కరెక్టే అన్నట్టు ఆమె మైండ్లో ఆలోచిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఒక ఎగ్గు తిన్న తర్వాత ఆమె సమాధానం చెప్పుంటే అసలు ఇంత జరిగేదే కాదు. ఆమె ఎట్లా ఆలోచిస్తుందంటే సరే ఇప్పుడు ఇది జరిగింది కదా, ఒక ప్రోమోలో నేను పడతా, లేకపోతే నేను ఇప్పుడు నామినేషన్లో ఉన్నా, సో నేను ఉంటే ఎంటర్టైన్మెంట్ అవుతుంది, సో నన్ను ఎవరు నామినేషన్ చేసినా కూడా నన్ను ఎవరు బయటికి తీసుకెళ్లరు అన్న మైండ్లో ఆలోచిస్తుందేమో నాకైతే అనిపించింది. అసలు మీకేమనిపించింది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇదండి ఈరోజు ఎపిసోడ్ అయితే. ఒక ఎగ్గు గురించి అయితే మ్యాక్సిమం 24/7 మొత్తం ఎపిసోడ్ మొత్తం ఎగ్గు గురించే ఉంది. నిన్న ఎపిసోడ్లో అయితే ఒక గేమ్ లేదు ఏం లేదు, మొత్తం సోది సోది ఒక ఎగ్గు గురించే జరిగింది. అసలు ఈ ఎపిసోడ్ గురించి మీరేమనుకున్నా నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.